ఇవి అండమాన్ ద్వీపాలు. ఈ ద్వీపాలు అక్కడ నివసించిన మనుషుల కథలు మనకెంతో ఆసక్తికరమైన సమాచారాన్ని అందిస్తాయి. భారత భూభాగంలో ఒకటైన అండమాన్ ద్వీపాలు మన ప్రధాన భూభాగానికి దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో మయన్మార్, థాయిలాండ్కు దగ్గరలో ఉన్నాయి. అక్కడ అనాదిగా ఉన్న ఆదివాసులు అరవై వేల సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుండి వలస వచ్చారని జన్యు పరీక్షల ద్వారా ఈరోజు తెలుస్తోంది. కానీ ఈ ద్వీపాల గురించి, అక్కడ ఉండే వారి గురించి ఎప్పుడూ రహస్యమైన, మార్మికమైన కథలు వ్యాప్తిలో ఉండేవి. పన్నెండు వందల యాభై నాలుగు నుండి పదమూడు వందల ఇరవై నాలుగు వరకు జీవించిన ఇటాలియన్ సాహసయాత్రికుడు మార్కోపోలో గురించి మీరు వినే ఉంటారు. వెనిస్ నుండి వచ్చిన మార్కోపోలో పదమూడు వందల సంవత్సరంలో రాసిన ప్రపంచంలోని అద్భుతాల పుస్తకంలో అండమాను ద్వీపాల గురించి సమాచారాన్ని అందించాడు. అక్కడ తోడేళ్ల తలలున్న మనుషులు ఉంటారని ఆయన రాశాడు. ఇంకేముంది, ఇంతకుముందు రాళ్లు చెప్పిన కథలు మొదటి ఎపిసోడ్లో ఆల్బ్రెక్ట్ డ్యూరర్ ఖడ్గమృగం గురించి చెప్పుకున్నట్లుగా మార్కోపోలో కథ ఆధారంగా యూరోప్లో అండమాన్ వాసుల చిత్రాలు వేయటం మొదలుపెట్టారు. ఒక్క విషయమండోయ్, ఈ మార్కోపోలోనే మన దక్షిణ భారతదేశానికి కూడా వచ్చి ఆ కాలంలో ఇక్కడ మణులు మాణిక్యాలు రాసులుగా పోసి అమ్మేవారని రాశాడు. మార్కోపోలో సామాన్యుడు కాదు మరి. నిజమే, అతను తన సాహసగాథలతో కొలంబస్తో సహా కొన్ని వందల మంది నావికులకు ఉత్తేజాన్నిచ్చిన వ్యక్తి. అదీ నిజమే. కాని ఆయన మన గురించి రాసినదంతా నిజమనుకుంటే పొరపాటే అవుతుంది. ఒకసారి అండమాన్ దీవులలో తోడేలు తల ఉన్న మనుషుల గురించి ఆయన రాసిన విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇదిగో చూడండి, మలబార్ ప్రాంతంలో సంచరిస్తున్న జంతువులు అని ఈ బొమ్మ వేశారు మార్కోపోలో పుస్తకంలో. ఇప్పుడు భారతదేశంలో పురాణానికి, జానపదానికి, చరిత్రకు తేడా తెలియని వారు విర్రవీగుతున్నట్లే వెయ్యి సంవత్సరాలకు పూర్వం యూరోప్లో అలాంటి వారు ఉండేవారు.
దక్షిణ భారతదేశం నుండి పాలిస్తూ తమ రాజ్యాన్ని ఇండోనేషియా దాకా విస్తరించిన చోళులు కూడా అండమాన్ దీవులను గుర్తించారు. ఆధునిక శకం వెయ్యి పద్నాలుగవ సంవత్సరంలో రాజ్యాన్ని అధిరోహించిన రాజేంద్ర చోళుడు అండమాన్లను ఆక్రమించినట్లు, అక్కడి నుండే ఇండోనేషియాలోని సుమిత్రా దీవుల్లో ఉన్న శ్రీ విజయ సామ్రాజ్యంపై యుద్ధం కొనసాగించాడనటానికి దాఖలాలున్నాయి. వారి తర్వాత మరాఠాలు ఆక్రమించారు. బ్రిటిష్ వారైతే సరే సరే, ఏకంగా అండమాన్ ద్వీపాల రాజధాని పోర్ట్ బ్లేర్లో పంతొమ్మిది వందల పదిలో సెల్యులర్ జైలును నిర్మించి అక్కడ మన స్వాతంత్ర యోధులను దారుణమైన పరిస్థితుల్లో నిర్బంధించేవారు. కాలాపానీ గురించి మీకు తెలిసే ఉంటుంది.
దీవులు దూరంగా చూడ్డానికి అందంగానే ఉంటాయి. కాని ఆ దీవులలో నివసించిన ఆదిమ తెగల జీవితాల చుట్టూ అల్లుకున్న కథలు వింటే ఆ అందం వెనుక దాగిన విషాదం కళ్లముందు కదులుతుంది. నాగరికత నేర్చుకున్నాను అనుకున్న మనిషి అనాగరిక తెగలతో ఆడుకున్న తీరు చూస్తే మనం కదిలిపోతాం. ఈ అండమాన్ తెగల బతుకుల వెనక దాగిన కథల వ్యధలు అంతే. ఎవరు తమ ద్వీపాలకు వచ్చినా అండమాన్ దీవులలో ఉన్న తెగలు బయటి ప్రపంచంతో సంబంధం ఇష్టపడేవారు కాదు. అడవుల్లోనే ఉండిపోయేవారు. ఆశ్చర్యకరంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో అక్కడ ఉన్న తెగలలో జరావా తెగవారు మొదటిసారి బయటి ప్రపంచంతో సంబంధం ఏర్పరచుకున్నారు. వారు బహుశా అంతకుముందు పదివేల సంవత్సరాల పాటు బయటి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా ఉన్నారు. అంటే వారి జీవన విధానం రాతియుగం నాటిదే అని అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి వారి జీవన విధానాన్ని అధ్యయనం చేస్తే రాతియుగపు జీవన విధానం కొంతవరకు అర్థమవుతుంది. ఇదిగో ఈ అమాయకపు అండమాన్ తెగల మానవులను చూడండి. లోకం పోకడ తెలియని వీరిని జూలో జంతువులుగా భావించి వినోదిస్తున్న విషయం వెలుగుచూసింది. జరావా తెగల వారిని లక్ష్యంగా పెట్టుకుని టూరిజం కోసం వాడుకున్నారట. మనం జూలో లయన్స్ సఫారీ నిర్వహించినట్లు అండమాన్ దీవులలో హ్యూమన్ సఫారీలు నిర్వహిస్తున్నారన్న జుగుప్సాకరమైన వార్తలు యూరోప్ నుండి బయటపడటం విశేషం. ఈ నేపథ్యంలో అసలు ఈ తెగవారితో కాంటాక్ట్ పెట్టుకోవటం కానీ, అనుమతి లేనిదే వారిని video తీయటం కానీ జరగరాదని మన ప్రభుత్వం నిషేధించింది. మనిషిని జంతువుగా చూసి అతన్ని జూలో పెట్టి వినోదించే ఈ వికారం పద్దెనిమిదవ శతాబ్దంలో యూరోప్లో జాతి వివక్ష కారణంగా వలస రాజ్యాలు, సామ్రాజ్యాలు నిర్మించిన దేశాల దుర్మార్గాన్ని గుర్తుకు తెస్తుంది. ఇదిగో ఇలా ఈ హ్యూమన్ జూలను చూడండి. పంతొమ్మిది వందల ఇరవైల నుండి జర్మనీలో ఫోక్ షో అనే పీపుల్స్ షో ఏర్పాటు చేసి వాటిలో మనుషులను జంతువులలాగే ప్రదర్శించేవారు. మనం జంతు ప్రదర్శనశాలలో కోతులకు అరటిపళ్లు పెట్టినట్లే ఈ మనుషులకు కూడా తిండి పారేసేవారు వాళ్లను చూడ్డానికి వచ్చిన ఆధునికులు. ఈ చిన్న పాపను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో బ్రసెల్స్లో ప్రదర్శనకు పెట్టారు. చూడండి ఈ కిరాతకాన్ని. Paris, London, New York, Hamburg, Brussels, Antwerp నగరాలలో ప్రతి ప్రదర్శనలో మనుషులను చూడ్డానికి రెండు నుండి మూడు లక్షల మంది నాగరికులమనుకునే జంతువులు వచ్చేవారు.